Hello friends, ItsmeBhuvan ఛానల్కి స్వాగతం. నేను మీ మోహన్ని. నేను చెప్పే కంటెంట్ మీకు లైక్ అయితే please like, share and subscribe. నాకు 500 సబ్స్క్రైబర్స్ చాలా హెల్ప్ అవుతుంది. సో ఇవాళ నేను యూహాల్ ట్రక్ తీసుకున్నాను అనమాట. కొంచెం ఏదో ఇంట్లో లోడింగ్ అన్లోడింగ్ వర్క్ ఉంటే తీసుకున్నాను. Let me show you the U-Haul and Homedepo truck. ఇది ఈ పెద్ద ట్రక్ ఎలా ఉంటుంది అంతా కూడా నేను మీకు ఈరోజు ఇన్ఫర్మేషన్ చూపిస్తాను. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూడండి, మన కార్ లాగే ఉంటుంది ట్రక్, చాలా పెద్దగా ఉంటుంది. అంటే ఏమంటే మన వివింగ్ కూడా మనం చాలా దూరం కూడా చూడొచ్చండి ఇక్కడ ట్రక్లో. మన ఇండియాలో లాగా గేర్ ఉండదు ట్రక్స్కి, ఇదే అనమాట. 3 గేర్లు ఉంటాయి, 4 గేర్లు ఉంటాయి అంతే. పి అంటే పార్కింగ్, are అంటే గిన ఇంకా న్యూట్రల్, డ్రైవ్ అంటే డ్రైవ్ మోడ్ అనమాట, ఆర్ అంటే రివర్స్. నేను ఇప్పుడు డ్రైవ్ మోడ్లో ఉన్నాను. మీరు చూడొచ్చు ఇప్పుడు ఎలా ఉందనేది. ఒకసారి నేను మీకు బయట నుంచి కూడా చూపిస్తాను నేను ట్రక్ ఎలా ఉందనేది. Yeah, let's go friends, బయట నుంచి చూపిస్తాను ఇప్పుడు మీకు. ఫ్రెండ్స్, మీరు చూసారు కదా, ఇది బాక్స్ ట్రక్ అంటాం మామూలుగా మనము. ఈ బాక్స్ ట్రక్లో మనము మామూలు నార్మల్ కార్లో కొట్టే పెట్రోలే కొట్టిస్తాము. ఇక్కడ యాక్చువల్గా యూఎస్లో డీజిల్ ఎక్కువ రేట్ ఉంటుంది, పెట్రోల్ తక్కువ రేట్ ఉంటుంది అనమాట. కానీ మన ఇండియాలో పెట్రోల్ ఎక్కువ రేట్ ఉండి డీజిల్ తక్కువ రేట్ ఉంటుంది. ఇక్కడ టోటల్ ఆపోజిట్ అనమాట. మీరు చూడొచ్చు ఇప్పుడు బాక్స్ ట్రక్ ఎంత పెద్దగా ఉందనేది. దీనిలో ఆల్మోస్ట్ మనము వీళ్ళు రాసింటారు కూడా ఇక్కడ, అంటే దాని కాస్ట్ వచ్చి $29. నాకు ఆల్మోస్ట్ $100 పడింది అనమాట, లైసెన్స్తో ఇన్సూరెన్స్ అంతా కలుపుకొని. ఈ బాక్స్ ట్రక్స్ అనేది కొంచెం పెద్దదనమాట. దీనికన్నా చిన్న ట్రక్ కూడా ఉంటుంది. వీళ్ళు ఎలా కంపేర్ చేస్తారంటే 1 BHK house move చేయాలన్నా, లేకుంటే 2 BHK అంటే 2 బెడ్రూమ్ బాత్రూమ్ హౌస్ మూవ్ చేయాలన్నా దానికనమాట. ఈ ట్రక్ వచ్చి 2 BHK అనమాట. 2 బెడ్రూమ్లు పట్టే అంత లగేజ్ని మనం ఈ ట్రక్లో మూవ్ చేయొచ్చని వాళ్ళు చెప్తారు మామూలుగా. ఈ ట్రక్లో ఇవి చాలా చీప్ రెంటింగ్ అనమాట. $29 అంటే ఆల్మోస్ట్ 2500 అనమాట మన కరెన్సీలో, 2500 రూపాయలు మాత్రమే. ఈజీగా మనం ఎక్కడ కావాలంటే అక్కడ మూవ్ చేసుకోవచ్చు, మనం ఎలా చేయొచ్చు. మీకు లోపల కూడా ట్రక్ ఎలా ఉంటుందో నేను ఒకసారి చూపిస్తాను, రండి ఫ్రెండ్స్. చూపిస్తాను మీకు, రండి ఫ్రెండ్స్. మీకు ట్రక్ లోపల ఎలా ఉంటుందో నేను చూపిస్తాను. జస్ట్ మనం ఇది ఓపెన్ చేయడము, ఆటోమేటిక్గా మీరు చూడొచ్చు ఎంత పెద్దగా ఉందనేది లోపల. మీరు స్కేల్కి నన్ను చూడొచ్చు. మీరు ఇక్కడ చూసారు కదా, మీరు నేను ఇలా చేయి చాపినా కూడా ఇంత పెద్దగా ఉందన్నమాట. లోపల వస్తే కనుక ఇక్కడ ఈ టూలింగ్ కిట్ ఉంటుంది. దీన్ని వీడి ఇక్కడ కట్ చేసేటాడు అనమాట. మనం కావాలంటే కనుక ఈ టూలింగ్ కిట్ని కూడా వాడుకోవచ్చు మనము. మొత్తం మన లగేజ్ కూడా ముయ్యొచ్చు అనమాట. ఇక్కడ మీరు చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ బొక్కలు ఇచ్చింటారు వీళ్ళు. ఇవేమంటే మనం ఏం లగేజ్ పెట్టి ఇలా తాళ్లతో మనం కట్టచ్చు అనమాట. సో మనం బ్రేక్ వేసినప్పుడు కానీ కొంచెం ఫాస్ట్గా వెళ్ళినప్పుడు కానీ లగేజ్ అటు ఇటు మూకోకుండా కూడా ఆపుతుంది అనమాట ఇది. నేను మీకు డ్రైవర్ సీట్ కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా ఇది కొంచెం మన కార్ల కన్నా కొంచెం హైట్ ఉంటుంది అనమాట. మీరు చూసారు కదా ఎంత హైట్ ఉంటుందో, మీరు ఇక్కడ నుంచి చూడొచ్చు. మనము జస్ట్ ఇక్కడ గేర్లు మార్చేది ఇక్కడ ఉందన్నమాట మనకి. యా, నేను ఒకసారి నడుపుతాను, మీకు చూపిస్తాను నేను. ఒక వీడియో.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ట్రక్ ఎలా ఉంది, లైక్ షేర్ సబ్స్క్రైబ్. మీరు చూస్తున్నారు కదా ఇప్పుడు మనం ట్రక్ నడుపుతున్నాము. ఇది కార్ లాగే ఉంటుంది. ఇక్కడ చిన్న రోడ్లో వచ్చామన్నమాట మేము. సో ఈ ట్రక్లో అడ్వాంటేజ్ ఏమంటే మనం చాలా ఎత్తులో నుంచి చూడొచ్చు అనమాట. కార్లన్నీ కూడా ఏదో చిన్న చిన్నగా ఉంటాయి, మీరు చూడొచ్చు ఫ్రెండ్స్. ఈ ఏసీ సిస్టమ్స్ అన్ని ఇక్కడ ఇచ్చాడు, బ్రేక్లు ఇంకా మాన్యువల్ కొన్ని ఉన్నాయి, రివర్స్ కెమెరా అన్నీ కూడా ఉన్నాయి దీంట్లో. మనకి పెద్ద ట్రక్ కదా, వెనకలు ఎవరు ఉండేది కనపడదు. సో బాగుంటుంది అనమాట ఇది.
వీడియో కనిపిస్తుందా మనకు? నాకు రిటర్న్ రివర్స్.
కనపడుతుంది. సో మీరు చూసారు కదా ఫ్రెండ్స్, ఇవాళ చిన్న ట్రక్ తీసుకున్నాము. యా thanks. నా ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్.